హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చూస్తుంటే ఎక్కడికో వెళ్తున్నట్టుంది కదండి. అవునండి, ఈ మధ్య కాలంలో అందరూ ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు కదండి. దాంట్లో తప్పేం లేదండి. భగవంతుని గురించి తెలుసుకోవాలన్న జిజ్ఞాస అందరికీ ఉంటుంది కదండి. ఇంతకీ ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇప్పుడు ఒక ప్రదేశానికి వెళ్తున్నానండి. అక్కడ ఆధ్యాత్మికత గురించి ఎంతో అద్భుతంగా వివరించారు. ఇంతకీ ఈ ప్రదేశం ఎక్కడుంది, వాటి విషయాలు తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి వీడియోలోకి వెళ్దామా? శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే ప్రతి ఒక్కరూ ఈ ప్రదేశానికి రావాల్సిందే. ఈ ప్రదేశం ఎక్కడుందంటే నంద్యాల దగ్గర ఉండే మహానందిలో ఈ ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమం గురించి మరిన్ని వివరాలు పూర్తిగా తెలుసుకుందాము. ఈ ఆశ్రమం మహానంది నుండి గాజులపల్లెకు వెళ్ళే దారిలో ఉందండి. చుట్టూ అందమైన పొలాలతోటి ప్రశాంతమైన వాతావరణంలో మహానందికి కొంత దూరంలో ఈ ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమం వారు నిర్వహించే కోర్సులలో చేరడం వల్ల కలిగే లాభాలు, ఆ కోర్సు వివరాలు ఇప్పుడు తెలుసుకుందాము. ఇక్కడ వీరు అందిస్తున్న కోర్సు పేరు ప్రథమ సంపూర్ణ ఆరోగ్య యోగా శిబిరం. ఈ శిబిరంలో 9 రోజులు క్లాసులు నిర్వహిస్తారండి. ఇక్కడే ఈ ఆశ్రమంలోనే ఉండాలి. ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. స్త్రీలకు పురుషులకు సపరేటు గదులు కూడా ఉన్నాయి. ముందుగా ఈ ఆశ్రమాన్నంతా ఒకసారి చూడండి, తర్వాత కోర్సు వివరాల గురించి చెప్తాను. నేను కూడా ఈ ఆశ్రమంలో 9 డేస్ కోర్సు తీసుకోవడానికి వచ్చానండి. ఇది మూడో బ్యాచ్. 7/2/24 నుండి 15/2/24 వరకు ఈ కోర్సు జరిగింది. ఇక్కడ శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అన్ని రకాలుగా ఎలా ఎదగాలి అనే విషయాలను ఎంతో చక్కగా వివరించారు. చుట్టూ పచ్చని చెట్లతో అందమైన మరియు ప్రశాంతమైన వాతావరణంలో ఈ ప్రదేశం ఉందండి. ఎటువంటి సౌండ్ పొల్యూషను లేకుండా ఎంతో ఆహ్లాదకరంగా మనసుకు ఆనందాన్ని కలిగించే విధంగా ఈ ఆశ్రమం ఉంది. ఈ ఆశ్రమం చుట్టూ గోడలపైన ఎన్నో జీవిత సత్యాలను రాయబడి ఉన్నాయి.
ఈ కోర్స్ చేయాలంటే 9 రోజులు ఈ అందమైన వాతావరణంలో మనం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. పడుకోవడానికి మంచాలు, పరుపులు, దిండ్లు, బాత్రూమ్స్, వేడి నీళ్లు. వచ్చిన ప్రతి సభ్యునికి ఇక్కడ ఆహారాన్ని 3 పూటలా కూడా ఏర్పాటు చేస్తారు. వీటన్నింటికీ ఎంత ఫీజు ఉంటుంది అని మీకు డౌట్ రావచ్చు కదండి. అదంతా పూర్తిగా ఉచితమేనండి. మనము ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనే సంకల్పంతో వీళ్ళు ఈ కోర్సుని పూర్తిగా ఉచితంగా అందిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది వంటగది అండి. వచ్చిన సభ్యులకు ఇక్కడ వంటని తయారు చేస్తారు. 3 పూటల కమ్మనైన వంటలను అందిస్తూ, ఆధ్యాత్మికతను బోధిస్తూ, శరీరానికి ఉన్న రుగ్మతలను తొలగిస్తూ, మనస్సుకు ఎంతో ఆనందాన్ని కలిగించే ఈ కోర్సు ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఆధ్యాత్మికత కోసం ఎక్కడికో పరుగులు తీయాల్సిన పని లేదు. మనం జీవించే జీవన విధానంలోనే ఆధ్యాత్మికత ఉందని దానిని తెలుసుకొని మన జీవితంలో ఎలా అన్వయించుకోవాలో చెప్పే ఈ కోర్సుని ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చేయాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది మహిళల కోసం ఏర్పాటు చేసిన విశ్రాంతి గది అండి. కామన్ హాల్ ఉంటుంది. అందులోనే మంచాలు, పరుపులు, దిండ్లు ఉంటాయి. మనము దుప్పట్లు మాత్రం తీసుకుని వెళ్తే సరిపోతుంది. ఇప్పుడు చూద్దాం రండి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాను ఈ కోర్స్కి. అక్కడ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ అన్ని సదుపాయాలతో ఎంతో అద్భుతంగా ఉంది. మరి మీరు కూడా చూద్దురు రండి. ఇక్కడ చెప్పులు పెట్టుకోవడానికి చెప్పుల స్టాండ్ కూడా ఉందండి. ఇక్కడ అందరూ క్రమ పద్ధతిలో క్రమశిక్షణలో ఉండాలి. ముందుగా లోపలికి వెళ్దాము. ఇక్కడ అన్ని రకాల మంచాలు, మడత మంచాలు, చెక్క మంచాలు, గోద్రెజ్ మంచాలు అన్ని రకాలు ఉన్నాయండి. ఎవరికి ఏది అవసరమైతే దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. వీళ్ళందరూ కోర్స్ చేయడానికి ఇక్కడికి వచ్చారండి. ఫస్ట్లో అందరూ మాకు కొత్తగానే అనిపించారు. ఇక్కడ లగేజ్లు పెట్టుకోవడానికి షెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా గోడల పైన పుట్టపర్తి సాయిబాబా యొక్క జీవిత సత్యాలను పొందుపరిచారు.
ఇక్కడ మీరు చూస్తున్నది గురుపీఠం అండి. మొదటి రోజు కదండి, అందుకని గురు దేవుల ఆశీస్సులు ఉండాలని శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజించడానికి ఇక్కడ అన్నీ సిద్ధం చేశారు. వచ్చిన సభ్యులందరూ ఇక్కడ ఉండి స్వామివారిని ప్రార్థించి మిగిలిన కార్యక్రమాలను మొదలు పెడతారు.
ఈ హాల్లోనే శ్రీ సత్యసాయిబాబా విగ్రహము, మరొక వైపు షిరిడి సాయిబాబా విగ్రహం కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది పెద్ద కామన్ హాల్ అండి. ఈ హాల్లోనే ఇక్కడ ప్రవచనాలు జరుగుతాయి. ఇక్కడికి వచ్చిన సభ్యులు కూర్చోవడానికి కుర్చీలను కూడా ఏర్పాటు చేశారండి. స్త్రీలు ఒకవైపు, పురుషులు ఒకవైపు ఇక్కడ కూర్చుంటారు. ఈ 9 రోజుల కోర్సులో దినచర్య ఎలా ఉంటుందంటే, ప్రతిరోజు ఉదయాన్నే గురు ప్రార్థన చేసుకొని తర్వాత ఆసనాలను, ప్రాణాయామాలను గురువుల ద్వారా సాధన చేయిస్తారు. ఈ సాధన ద్వారా శరీరం దృఢంగా ఉంటుంది. ఈ సాధన అయిపోయిన తర్వాత అగ్నిహోత్రం చేస్తారు. ఈ అగ్నిహోత్రం ద్వారా మనం ఉండే చుట్టూ పరిసరాలు పాజిటివ్ ఎనర్జీతో నింపబడుతుంది.
धर्मं चरामि। पुनः तपो धर्मं चरामि।
పునః కర్మ ధర్మం చరామి. పునః స్వాధ్యాయ ధర్మం చరామి. పునః పునః యజ్ఞధర్మం చరామి. పునః పునః దానధర్మం చరామి. పునః పునః తపోధర్మం చరామి. పునః పునః కర్మధర్మం చరామి. పునః పునః స్వాధ్యాయధర్మం చరామి.
తర్వాత కొంత సమయం విశ్రాంతి ఉంటుంది. ఆ సమయంలో శరీరానికి ఉపయోగపడేలాగా, ఆరోగ్యంగా ఉండేలాగా కొన్ని రకాల జ్యూస్లను ఇస్తారు. అవి తాగిన తర్వాత మళ్ళీ శారీరక ఉల్లాసానికి, మానసిక ఉల్లాసానికి కోలాటం కూడా వేస్తారు. ఈ ఆటపాటల్లో వయస్సుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా పాల్గొన్నారు.
రాత్రి సమయంలో క్యాంప్ ఫైర్ని నిర్వహించారు. అప్పుడు కూడా అందరూ కోలాటంతో ఎంతో సందడి సందడిగా డ్యాన్సులు వేశారు. ఈ కోర్సులో భాగంగా ఆధ్యాత్మికతతో పాటు శరీరానికి కూడా ఆరోగ్యం అవసరం కాబట్టి oil massage, steam bath, mud bath, face ప్యాక్లను కూడా ఇక్కడ వచ్చిన సభ్యులకి అందుబాటులో ఉంచారు. ఈ కోర్సు తీసుకోవడానికి వచ్చిన సభ్యులకి ఆరోగ్య పరీక్షలను కూడా నిర్వహించి వాళ్ళ వాళ్ళ రుగ్మతలకు సంబంధించి హోమియోపతి మందులను కూడా ఇక్కడ ఉచితంగా అందిస్తారు. నంద్యాలకి అతి దగ్గరలో ఉన్న మహానంది పుణ్యక్షేత్రాన్ని కూడా ఇక్కడికి వచ్చిన ఈ కోర్స్ చేయడానికి వచ్చిన సభ్యులకి ప్రతి ఒక్కరికి ఉచితంగా స్వామివారి దర్శనాన్ని కూడా కల్పిస్తున్నారు. మరి ఇవన్నీ చూస్తుంటే మీకు ఈ సంస్థను ఎవరు స్థాపించారు, ఇంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఎవరు అందిస్తున్నారని తెలుసుకోవాలనుంది కదా. ఈ సంస్థ పేరు శ్రీ సత్యసాయి చారిటబుల్ ట్రస్ట్ అండి. ఈ సంస్థను స్థాపించి నిర్వహిస్తున్న వారు శ్రీ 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 పూజ్య శ్రీ భిక్షమయ్య గురూజీ గారు, వారి ధర్మపత్ని శ్రీమతి సూర్యకుమారి మాతాజీ గారు నిర్వహించేవారు. మాతాజీ ఈ మధ్యనే శివైక్యం చెందారండి. ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ గారే చూసుకుంటున్నారు. మా 9 డేస్ కోర్సు పూర్తి అయిందండి. అందరూ ఎవరి ఇండ్లకి వాళ్ళు వెళ్ళడానికి ప్రయాణం అవుతూ ఉన్నారు. ఫస్ట్లో వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కొత్త వారిలా ఉన్నారండి. ఈ 9 రోజుల్లో అందరూ ఆప్తుల్లాగా ఒక కుటుంబ సభ్యుల్లాగా కలిసిపోయాము.
ఈ 9 రోజులు ఈ ప్రశాంతమైన వాతావరణంలో ఆటపాటలతో ఆధ్యాత్మిక జ్ఞానముతో ప్రతి ఒక్కరూ తిరిగి వెళ్ళారు. మరి మీరు కూడా ఇలాంటి కోర్సుని తప్పకుండా చేయాలనుకుంటున్నారు కదా. ఈ కోర్స్ని పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ చేయవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ కోర్సును చేయడం వల్ల వాళ్ళు జీవితంలో ఎలా జీవించాలి, వాళ్లకు ఎదురయ్యే సమస్యల్ని ఎలా ఎదుర్కొనాలి అనే విషయాలను ఎంతో చక్కగా ఈ కోర్సు ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ పిల్లలతో సహా పెద్దలు ఫ్యామిలీతో మొత్తం వచ్చి ఈ కోర్సును చేయడం వల్ల ఆ కుటుంబంలో ఎటువంటి గొడవలు లేకుండా ఎంతో సంతోషంగా ఉంటారు. అలాంటి సంతోషకరమైన జీవితాన్ని జీవించడమే ఆధ్యాత్మికత అని పూజ్యశ్రీ భిక్షమయ్య గురూజీ గారు ఎంతో అద్భుతంగా వివరించారు. ఈ కోర్సుని ప్రారంభించిన తర్వాత మొదటి బ్యాచ్లో 20 మంది సభ్యులు వచ్చారు. తర్వాత రెండవ బ్యాచ్లో 30 మంది వచ్చారు. మూడవ బ్యాచ్కి 51 మంది వచ్చారు. మార్చి నెలలో జరిగే బ్యాచ్కి అప్పుడే బుక్ కూడా అయిపోయారండి. దీనిని బట్టే అర్థమవుతుంది కదా ఈ కోర్సు యొక్క విలువ ఏమిటో. కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ కోర్సును చేసి మీ జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతారని ఆశిస్తున్నాను.
ఈ కోర్సుని నంద్యాల చుట్టుపక్కల వాళ్ళే కాదండి, తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల నుంచి ఎంతోమంది నిజామాబాదు, నెల్లూరు, బొబ్బిలి, హైదరాబాదు ఇలా అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఈ కోర్సుని చేస్తున్నారు.
మరి మీకు ఈ వీడియో నచ్చి ఉంటుందని అనుకుంటున్నానండి. నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.